పేదల గురించి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉందని మల్లన్న సాగర్, కొండ పోచమ్మ సాగర్ భూ నిర్వాసిత బాధితులు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సిద్దిపేట ఎమ్మెల్యేపై మండిపడ్డారు. త్వరలోనే కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి కొండపోచమ్మ సాగర్ వరకు గల భూ నిర్వాసితులతో పెద్ద ఎత్తున హైదరాబాద్లోని తెలంగాణ భవన్ ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
హరీశ్ రావు గారు, మాజీ మంత్రి గారు హరీశ్ రావు గారు మాట్లాడుతూ పేదల కన్నీళ్లపై అభివృద్ధి చేయడం ఏంటని ప్రశ్నిస్తూ ఏడ్చారని వార్తలు వచ్చాయి. వారు ఆ విధంగా మాట్లాడడం చాలా సిగ్గనిపించింది. ఎందుకంటే ప్రాజెక్టుల పేరు పైన నిర్వాసితుల యొక్క జీవితాలను ఆగం చేసినటువంటి ఒక మాజీ మంత్రి దయ్యాలు వేదాలు పలికినట్టు ఆ విధంగా మాట్లాడడం
Incoming call from Babu Lana R Identified by Truecaller.
మేము పూర్తిగా ఖండిస్తున్నాం. July 2016 24 నాడు వేములగట్టు రైతులపై లాఠీ చార్జ్ జరిగినప్పుడు 160 మంది కాళ్ళు చేతులపైన తగిలినటువంటి దెబ్బలను చూసినప్పుడు రాని ఏడుపు నిన్నటి రోజు ఏ విధంగా వచ్చిందని హరీశ్ రావు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. వేములగట్టు గ్రామానికి రాకుండా 144 సెక్షన్ పెట్టినప్పుడు గ్రామంలోకి ఎవరిని రానియకుండా చూసినప్పుడు రాని కన్నీళ్లు నిన్న ఏ విధంగా వచ్చాయి మీకు అని అడుగుతున్నాం. మీ వెన్నులో భయాన్ని పుట్టించి మీ మెడలు వంచి 144 సెక్షన్ ఉన్న వేములగట్టు గ్రామానికి హైకోర్టు పర్మిషన్ తీసుకొని వచ్చినటువంటి దామోదర్ సార్ గారు చేసిన ఆ కార్యక్రమం మీకు గుర్తుందో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నటువంటి మా శ్రీనివాసరెడ్డి అన్న గారిని 10 మంది పోలీసులు నిర్దాక్షిణ్యంగా లాఠీలతో కొడుతున్నటువంటి దృశ్యాన్ని చూసినప్పుడు రాని ఏడుపు నిన్న మీకు ఏ విధంగా వచ్చింది అని అడుగుతున్నాం. లాఠీ చార్జీని తట్టుకోలేక హుస్సేన్ అనే అబ్బాయి వేములగడ్డలో చనిపోయినప్పుడు, ఆత్మహత్య చేసుకొని చనిపోయినప్పుడు రాని ఏడుపు నిన్న ఏ విధంగా వచ్చిందని అడుగుతున్నాం.
అమర్లు పెట్టి రాత్రి మా పిల్లలను తల్లులను ఎవరిని ముసలి ముడుక అనకుండా తీసి డీసీఎంలలో పడేసి ఆ రోజు మా బాధ దుఃఖం రాలేదా? ఈరోజు దుఃఖం వచ్చిందని మాట్లాడితే ఆ రోజు దుఃఖం లేదా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, కాల్ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు దళితుల కుటుంబాలను అందరిని తీసుకుపోయి కొండపోచమ్మ ప్రాజెక్టులో అందరి దళిత కుటుంబాలను తీసుకుపోయి ఈరోజు స్టిల్ గుడిసెల లెక్క రేకులలో లేచి రేకులలో మగ్గి చనిపోతురు. ఆ రోజు మీకు అధికారంలో ఉన్న మంత్రికి కనబడలేదా? మేము మొరబెట్టుకుంటే మమ్మల్ని ఎక్కిలి ఛార్జీలు చేసుకుంటూ పోలీసులు కేసులు పెట్టలేదా? మా మీద ఎన్ని కేసులు పెట్టలే?
హక్కుల గురించి మేము మాట్లాడిన రోజు ఏమన్నారు? మేము అడిగింది ఏంది? మా పరిహారం మాకు చెల్లించమని. ఇప్పటి వరకు మా పరిహారం చెల్లించకుండా హైదరాబాద్లో కూర్చొని, అంటే మా అధికారం కోల్పోయిన తర్వాత అన్ని గుర్తుకొస్తున్నాయా? అధికారం ఉన్నప్పుడు మేము మా ఆస్తులు పోయినాయని మాకు తెలియదా? మేము అడగలేదా? అడిగినామా? మీ ఆస్తులు అడిగినామా? ప్రభుత్వ పరంగా న్యాయపరంగా ఏమని కొట్లాడినాము. ఇప్పటి వరకు స్టిల్ 5 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల ముందు నుంచి కాల్ చేసి నుంచి ఇప్పటి వరకు రేకులలో ఉన్నారు. నీళ్లు, పాములు. ఇప్పుడు ఏదో అక్కడ కూర్చొని హైదరాబాద్లో నీ తెలంగాణ భవన్ కాడ మాట్లాడుతున్నావు కదా, రా కొండపోచమ్మ సాగర్ భూ నిర్వాసితుల పక్షాన రా, ఆడికి ఆర్ఎండ్ఆర్కి రా, ఇప్పుడు చూపిస్తాం మీ ఘనకార్యం ఏందో చూపిస్తాం మేము. నువ్వే కదా ఇక్కడ మంత్రి, నీ ఘనకార్యం అంతా అక్కడ కనబడుతుంది. ఇప్పటి వరకు ఒకరికి ప్లాట్లు ఇయ్యలే. ప్లాట్లు ఇచ్చిరా మీరు?